సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ రాఘవేంద్ర కాలనీలో వారం రోజుల క్రితం ముగ్గురు చిన్నారుల మృతి పట్ల కాలనీలోని చిన్నారులు, మహిళలు, కాలనీ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కన్నతల్లి రజిత ముగ్గురు పిల్లలను చంపి మాతృత్వానికే మచ్చ తెచ్చేలా మారిందన్నారు. జీవితంలో ఎవరూ ఇలాంటి ఘటనలకు పాల్పడకుండా రజితను, శివను కఠినంగా శిక్షలు విధించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. రేవంత్ ప్రభుత్వం సైతం ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని మహిళలు, కాలనీవాసులు డిమాండ్ చేశారు. ర్యాలీలో రమానంద గౌడ్, లక్ష్మీకాంత్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, శ్రీనివాసాచారి, మల్లేష్, గోపి, రాజేశ్వరి, రజిత, శోభ పాల్గొన్నారు.
రాఘవేంద్ర కాలనీ. సో ఇలాంటి ఆడజాతికే కళంకం తెచ్చిన ఇలాంటి వ్యక్తుల గురించి నేను చట్టాన్ని కూడా, గవర్నమెంట్ని కూడా కోరుకునేది ఏంటంటే కొత్త చట్టం తీసుకురావాలి. ఇలాంటి దిశ కానీ ఇంకేదైనా కేసులు కానీ చాలా చిన్నపిల్లల్ని చంపడం కానీ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఈ మధ్యలో వచ్చే వార్తలన్నీ అవే వస్తున్నాయి కాబట్టి.
లేపు, పైకి లేపు.
సంగారెడ్డి అమీన్పూర్ మండలంలో రాఘవేంద్ర కాలనీలో ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన గవర్నమెంట్ ఎట్టి పరిస్థితి నిలవద్దు. మోడీ గారు కూడా ఉరిశిక్ష చేయాలి. ఇప్పుడు అందరూ ఎంతమంది ఎంతమంది అయినా దీన్ని ఉరిశిక్ష చేయాలి కోరుతున్నాము. రేవంత్ రెడ్డి గారు మీరు ఇది దీనికి సహకరించారు అందరు కలిసి. ఇది పార్టీలకు అతీతం కాదు, ఇది పెద్ద సంఘటన జరిగింది. ఇది ఇండియా లెవెల్ ప్రపంచంలో తెలిసిపోయింది ఇది సంఘటన. ఈ సంఘటన అందరు ఖండించాలి. ఖండించి ఎప్పుడైనా కానీ లాయర్లు ఎవరు ఎంత జడ్జీలు కానీ అందరినీ సహకరించి ఉరిశిక్ష చేయాలి ఇద్దరికి. అంటే వాళ్ళు మనకు రెండు సంవత్సరాలు కనిపించదు వాళ్ళందరూ కలిసి. అది.
మా కాలనీలో తొమ్మిది రోజులు అవుతుంది ఘోరంగా ఈ జరిగింది ఈ సంఘటన.
ఓ అమ్మా, కొంచెం ఒక్క నిమిషం.
కానీ ఇన్ని రోజులు మాకు విషయం తెలియదు, ఏం జరిగిందో తెలియదు. లాస్ట్కు మొన్నటి నుంచి మాకు విషయం తెలుస్తుంది. కన్నతల్లే ఆమెనే కర్కశంగా మరి కర్కశంగా ముక్కుకు మూతికి మూసేసి అట్లా చంపిందని తెలిసి మేమందరం ఒళ్ళు గగుర్పొడిచేటట్టుగా బాధపడ్డాము. ఇంత ఘాతుకానికి పాల్పడిందని ఆమెకు ఉరిశిక్ష వేయాలని మేము కోరుతున్నాము. అందరికీ మీడియాకు తెలిపేటట్టు ఉరిశిక్ష వేయాలని మా కాలనీ అంతా కోరుతున్నాం మేము. అందుకే ఈ ర్యాలీ చేస్తున్నాము. ఓకే.